దేవుని నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మరి ఈ దినమున మరి శరీరము ఆత్మ, శరీరము ఆత్మ, మన శరీరంలో ఆత్మ ఉన్నది. ఆత్మ లేకపోతే మన శరీరము పని చేయదు. ప్రాణం లేకపోతే మనము, గుండు కొట్టుకోకపోతే మనము లేము. దేవుని స్తోత్రం కలుగునగాక. మరి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూసినట్లయితే, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. శరీరము ఆత్మకి, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షిస్తుంది. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందము. చూడండి, మన ఇష్ట ప్రకారము మనం ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి. శరీరము ఆత్మకి వ్యతిరేకము, ఆత్మ శరీరానికి వ్యతిరేకము. ఆత్మ చెప్పుతున్న మాట శరీరము వినదు. ఒక్కొక్కసారి శరీరేచ్ఛలను బట్టి మనం శరీర కార్యాల్లో దిగిపోతూ కొట్టుకొని పోతూ ఉంటుంటాం. మరి ఇంకొకటి, సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. శరీరం శరీరానుసారంగా మనం నడవడానికి మనము శరీరానికి రుణం పడి ఉండలేదు మనము. కాబట్టి ఆత్మ చెప్పుతున్న మాట మనం వినాలి. మన ఆత్మ మనకు బోధిస్తూ ఉంటుంది, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది మంచి, ఇది చెడ్డ, ఈ దారిలో నడువు, నీ వెళ్ళే మార్గం మంచిది. ఒక్కొక్కసారి ఇంకోటి ఇది వద్దొద్దు, అటు వెళ్దాం నడువు అని చెడు చెడు మార్గానికి నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒకదానికొకటి వ్యతిరేకంగా అపేక్షిస్తూ ఉన్నాయి. చూడండి, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు. చూడండి, శరీరానుసారంగా మనం శరీరేచ్ఛలతో బ్రతికినట్లయితే మనము చావవలసిన వాళ్ళమే. కాబట్టి శరీరాన్ని, శరీర క్రియలకు మనం చోటు ఇవ్వకుండా ఆత్మ చెప్పేది ఆత్మ ద్వారా నడిపింపును మనం పొందుకోవాలి అంటే దేవుని ఆధ్యాత్మికత మనం నేర్చుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. ఆధ్యాత్మిక జీవితం లేనివాడు మానవుడు కాదు, మృగంతో సమానమే. ఎందుకనంటే ఆత్మ చెప్పుతున్న మాట చెవిగలవాడు వినుగాక అన్నాడు ప్రకటన గ్రంథంలో. హల్లెలూయా. మన ఆత్మ మనకు బోధిస్తూ ఉంటుందండి. మన హృదయమే మనకు ఆలయం అండి. దేవుడు ఎక్కడున్నాడు? ఒక్క దేవుడు ఒక్కడే కదా. ఎంత కోల కోట్ల కోట్ల మిలియన్ మిలియన్ మనుషుల్లో ఎక్కడున్నాడు అని ఒక చిన్న పాప ప్రశ్నించినప్పుడు, మరి దేవుడు దేహమేరే ఆలయం, నీ హృదయమే మన దేహమే మన ఆలయం. మన ఆలయాన్ని మనం సరిగ్గా కాపాడుకుని పరిశుభ్రంగా కాపాడుకుంటే దేవుడు మన మనలోనే ఉన్నాడు, మన హృదయంలోనే కొలువై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడిచ్చేటటువంటి గొప్ప వాక్యము ఎంత గొప్పదో చూడండి. కాబట్టి మరి ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించదము. మన ఆత్మచేత శరీర కార్యక్రమాలను చంపేయాలి. ఎన్నో ఆశలు పుడతాయి, ఎన్నో కోరికలు పుడతాయి, మన శరీర అవయవాలు ఎన్నో తొందరలు చేస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని చంపివేయాలి. కాబట్టి ఆత్మ చెప్పుతున్న ఆత్మ ద్వారా మనం చక్కగా నడిపించబడినట్లయితే, ఈ ఆత్మ నడిపింపు కావాలి అంటే మరి దేవుని యొక్క సన్నిధిలో మనం నడవలసిన వారమై ఉన్నాము. దేవుని వాక్యం వినవలసిన వారమై ఉంటున్నాము. నిజమైన దేవుణ్ణి నమ్మవలసిన వారమై ఉంటున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు అంటాడు కదా. మనము పరదేశులమే, యాత్రికులమే. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతికినా మనం యాత్ర చేస్తున్నామని అనుకోవాలి. కాబట్టి పరదేశులు మనం. మన దేశం ఎక్కడ, మన పర మన దేశం ఎక్కడ? మన పర పరలోకంలో ఉంది మనది.
మన స్థిరమైన నివాసం ఎక్కడంటే పరమందున్నది, ఈ లోకం కాదు. ఈ లోకంలోకి ఆ తల్లి కడుపులో నుంచి వచ్చేటప్పుడు మనం ఏమి తీసుకొని రాలేదు, ఏమి తీసుకొని పోలేము. కాబట్టి ఇది ఎన్ని అనుభవించినా, ఎంత ఖరీదైన బంగారాలు, వజ్రాలు, వైడూర్యాలు మనం మీదేసుకొని తిరిగినా, ఈ లోకంలో గొప్పగా కనపడినా అవన్నీ ఇక్కడే విడిచిపెట్టేసి మనం ఒట్టి చేతులతో మట్టిలో కలవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆత్మానుసారంగా నడవడానికి మనము చూసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఆత్మ ఎంతో గొప్పదని మంచి ఆత్మను పెట్టాడు దేవుడు. ఆత్మను సరిగా మనము ఫాలో అయితే మనం చాలా మంచిగా మన దేవునిలో నడవగలుగుతాము. హల్లెలూయా. ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించు. ఆత్మకు విరోధంగా పోరాడది శరీరం ఎప్పుడూ కూడా. ఎందుకంటే చెడు చెడు పనులకి చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ చంపివేయాలి. కాబట్టి శరీరాలని మరి శరీరాశలను మనం విసర్జించినట్లయితే ఆత్మకార్యాలు మనలో జరుగుతాయి. మధ్య ఆత్మదేవుడు మనకు నిత్యము కూడా మనతో ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక మాట ఉంది, మరి విశ్వాసం విషయమే బలహీనుడు, బలహీనము కాక. విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడని విశ్వసించాలి. ఆయన ఏ విధంగా పూజించాలి? ఆత్మతో, సత్యంతో, పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో దేవుని మనము ఆరాధించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఆయన కంటికి కనపడడు. నీ కంటికి కనిపిస్తున్న నీ తల్లిదండ్రులను నీవు ప్రేమించిన గౌరవించకపోయినట్లయితే, ప్రేమించకపోయినట్లయితే, నీ సొంత ఇంటిలోనే ఉన్న వారిని నువ్వు ప్రేమించకపోయినట్లయితే, నీవు కంటికి కనపడనటువంటి దేవుణ్ణి నీవు ఎలా ప్రేమిస్తున్నావని నమ్ముదాం? No no no. దేవుడు నా దేవుడు నువ్వు ఎంత భక్తి చేసినా కూడా, ఎంత పెద్ద స్వయంగా నేను చాలా భక్తి భక్తిపరుడును, భక్తిపరురాలను, అబ్బో నేను ఒక్కరి జోలికి వెళ్ళను అనుకుంటారేమో. జాగ్రత్త సుమా. నీలో నీలో స్వచ్ఛత లేకపోతే, నీ హృదయం నిండా కుళ్ళు, కుట్ర, కుషిద్ధాలు పెట్టుకుంటే నీవు ఎన్నడూ దేవుని బిడ్డ కావు, ఎంత ఆరాధించినా కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం విషయమై బలహీనంగా ఉండకూడదు. విశ్వాసం బలంగా ఉండాలి మనలో. మనలో విశ్వాసం ఉన్నట్టయితే తప్పకుండా మన జీవితాలు ఏదనుకున్నా మనకి నెరవేరుతూ ఉంటుంది. తర్వాత క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై కట్టబడుడి. క్రీస్తు యేసునందు వేరుపారిన వారై కట్టబడాలి. అంటే మనం ఆయనతో సం సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా కనెక్టివిటీలో ఉండాలి. ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉండాలి దేవునితో. అనుక్షణము, అనునిత్యము, ప్రతి క్షణము కూడా ఆయనతో కనెక్టివిటీ కలిగి ఉండాలి. నేనైతే ఎప్పుడు కూడా దేవా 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 దే స్తుతి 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 స్తోత్రం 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 అనుకుంటాను ఉంటా. ఎదుటి వారితో మాట్లాడుతున్నా కూడా అంత కనెక్టివిటీ పెట్టేసుకున్నాను దేవునితో. నేను అంత కనెక్ట్ అయిపోయాను దేవునితో, ఆయనతో అంటుకట్టబడ్డాను అని నేను గుండె మీద ధైర్యంగా చేసుకుని చెప్పగలిగిన దాన్నై ఉంటున్నాను. హల్లెలూయా. మరి మరి అదే అంటాడు. మరి హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై కట్టుబడుడి, మీతో కూడా క్రీస్తునందు నిలిచిన నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకి అభిషేకించిన వాడు దేవుడే. దేవుని అభిషేకంతో నేను మరి బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్నానండి ప్రచారం చేయడానికి. నన్ను మనుషులు ఎవరు అనాయింట్ చేయలేదు. ఎప్పుడో ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల క్రితమే దేవుడు నాకు దర్శనంలో నన్ను అభిషేకించారు. తర్వాత ప్రార్థన ఎలా చేయాలో నేర్పించారు. మూడు రోజులు ఒకటే ఒకటే నాకు మరి ఆ ఆత్మకార్యం జరిగిందండి నా కళల ద్వారా. చూడండి, నన్ను అభిషేకించాడు. నా దర్శనం అది, కళ కూడా కాదు, దర్శనమే. మోకరించుండగా ప్రభు నాకు నా మీద తెల్లని హిమం హిమం కంటే తెల్లని వర్షం నా నా మీద పడుతూ ఉన్నది. నన్ను అభిషేకించారు. నా చుట్టూ ఎత్తైన వారు నిలబడి పెద్ద అంగిలతో ఉన్నారు. నా చెట్టు నా మీద ఇలా చేతుల నుంచి నన్ను అభిషేకించారు అభిషేకించారు. ఆమెన్ అని ఎట్లా చెప్పాలో కూడా చెప్పారు నాకు. ఎలా అంటే, అమ్మ ఆమెన్ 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 అనబాకు, ఎట్లా చెప్పాలంటే ఆమెన్ నమ్రతగా చెప్పాలి ఆమెన్ని. కొంతమంది ప్రార్థన చేసి ఆ ప్రార్థన అంతా బాగానే చేస్తారు అన్ని మాటలు, కానీ amen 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 అంటారు. తప్పండి. దేవుడు నాకు నేర్పించాడు, నాకు నేర్పించారు, నాకు నేర్పించారు దర్శనంలో. హల్లెలూయా. నేను గుండె మీద నిబ్బరం కలిగే ధైర్యంగా చెప్పగలిగిన దాన్ని ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నా మొరను ఆలకించు దేవా, నీకు సమర్పిస్తున్నాను దేవా, నా యొక్క నా యొక్క స్తుతి ప్రార్థన, నా విజ్ఞాపనలు ఆలకించు దేవా అని ఆమేన్ చక్కగా పలకాలి ఆమెన్ని. అందు ఆమేన్ పలకటంలో కూడా వినయము, విధేయత, నమ్రత కలిగి మనం చెప్పవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. ఇంకొక మాట అంటాడు, యేసు దేవునిలో మనం వేరుపారిన వారై కట్టబడ కట్టుబడి ఉండాలి, కట్టుబడి ఉండాలి. దేవుడే నన్ను అభిషేకించాడు కాబట్టి సర్వకృపానిధి యొక్క దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులు పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం కాలం మనం శ్రమలు పడతాం, పడాలి, తప్పదు. శ్రమ పడని వాడు నరుడే లేడు. మనకు శ్రమలు లేకపోతే, ఆ శ్రమ అనే ముళ్ళు మనకు అన్నిత్యం గుచ్చుకోకపోతే దేవునిలో ఉండమండి. దేవుణ్ణి ఎప్పుడో మర్చిపోతాం, వెచ్చలవిడిగా తిరిగేస్తూ ఉంటాం. కాబట్టి శ్రమ కొద్ది కాలం పడండి మీరు, పర్వాలేదు. అప్పుడు తానే అంటే దేవుడే, మన సృజించిన మన సృష్టికర్త అయిన దేవుడే పరిపూర్ణులుగా మనల్ని చేస్తాడు, స్థిరపరుస్తాడు. చూడండి, బలపరుస్తాడు. ఎలా చేస్తాడు దేవుడు? మనల్ని స్థిరపరిచి బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి, బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకోకూడదు. చూడండి, మనల్ని మనమే ఎప్పుడు మన సంతోషం మనం చూసుకొని, మన తిండి మనం చూసుకొని గూజట్టం కాదండి. బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనుకోకుండా బలహీనుల దౌర్బల్యమును భరించుటకు బద్దులమై ఉండాలి. బలహీనులు ఉన్నారు, చెడు మాటలు, చెడు క్రియలు చేసేవాళ్ళు, చెడు ప్రవర్తన ప్రవర్తించేవాళ్ళు, కానీ వాళ్ళు మనం భరించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు చేస్తున్న చెడు మాటలన్నీ పడాల్సిందే. వాళ్ళు చెడు కార్యాలన్నీ మన పట్ల ఎన్ని శ్రమలు పెడుతున్నారో, ఎంత భయంకరంగా చేస్తున్నారో, అవన్నీ మనం భరించుటకు బద్దులంగా ఉండాలి. ఒకరినొకడు తీర్పు తీర్చుకుందాము. చూడండి, ఒకరికొకరు తీర్పు తీర్చకుండా కొందాము, తీర్పు తీర్చకుందాము. ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగు చేయకుందాము అని మీరు నిశ్చయించుకోండి. మనము మన ఎదుటివారికి ఎప్పుడూ కూడా ఏం కలుగు చేయకూడదు, ఆటంకమేమీ కలుగు చేయకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనల్ని ఎవరైతే దేవుని బిడ్డల్ని ఎవరైతే ఆటంకపరుస్తున్నారో ఆయన కనుగుడ్డును ముట్టినట్టే. దేవుని బిడ్డల్ని ఎవరైతే దూషిస్తున్నారో ఆయన కనుగుడ్డును ముట్టినట్టే. బిడ్డ, ఒకానొక దినమున తప్పకుండా మీరు తప్పకుండా శ్రమల పాలైపోతారు.
దేవుని కనుగుడ్డుని ముట్టినవాడు ఎవడు కూడా దేవుడు సహించడు. మరి భయంకరమైన శ్రమల పాలై అయిపోతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి విశ్వాసం చాలా గట్టిగా పట్టుకోవాలి మనం. దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాం, దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడు. తప్పకుండా దేవుడు తీర్పు తీర్చే దేవుడు మనకి ఉండగా మనకి భయము భీతి లేదు. ధైర్యం వహించి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుడి అంటాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుడి, నీవు చేపట్టిన దాన్ని స్వచ్ఛంగా నెరవేర్చు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. May God bless you all.